ప్లస్ ఈఎండీలు ఇవ్వడం లేదు. లేదు సార్, ఇంకేం డబ్బులు సార్, బంగారు పైన బిల్ ఫామ్ తయారు చేసేదానికి వాళ్ళు టైం తీసుకుంటారు. మీ దగ్గరికి వచ్చేకల్లా దాదాపు
మూడు కోట్లు డెబ్బై ఐదు కోట్లకు పెట్టాం. దాంట్లో మన రెవెన్యూ ఎక్స్పెండిచర్ కాకోబడి మన కోరిక ఉంటుంది లేదా డబ్బులు కలెక్ట్ చేసుకోగల.
నువ్వేందో రిప్రజెంటేటివ్ పట్టుకోండి, సార్ని పట్టుకుని.
ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో Registered కాంట్రాక్టర్లకు టెండర్ ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా టెండర్ల ద్వారా వర్కులు తీసుకొని అగ్రిమెంట్ అయ్యి వర్కులు చేసి దాదాపు రెండు రెండున్నర సంవత్సరం కిందట వర్కులు చేసినాము. కానీ ఇంతవరకు పేమెంట్లు లేవు, ఇంతవరకు పేమెంట్లు జరగలేదు. ఇప్పుడు ఇంకా వర్కులు చేయమని చెప్పేసి ప్రెజర్ చేస్తున్నారు. ఇంకను ఈఎండీలు అది ఎప్పుడూ డిపాజిట్ కిందనే ఉండాల్సింది. ఆ ఈఎండీలు ప్రపోజల్ పెట్టినా కూడా దాన్ని కూడా ఈఎండీలు కూడా ఇవ్వడానికి డబ్బు లేదంటున్నారు. కాబట్టి కమిషనర్ గారిని కలిసి వర్కులకు బిల్లులు చెల్లించాలని చెప్పేసి ప్రెజర్ చేసి రిప్రజెంటేషన్ ఇచ్చింది. సో మున్సిపల్ ఆఫీస్ ఎదుట ఆత్మహత్య చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేయడం జరిగింది.
ప్రొద్దుటూరు మున్సిపల్ కాంట్రాక్టర్ల అసోసియేషన్ మాజీ అధ్యక్షుని అధ్యక్షునిగా నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు మున్సిపాలిటీలో ప్రతి ముప్పై సంవత్సరాల నుంచి మేము కాంట్రాక్టర్ చేస్తూ వచ్చినాము. గతంలో కూడా బిల్లులు ఎప్పుడూ పడకుండా ఆరు నెలలు నాలుగు నెలల్లోనే బిల్లులు పడకుండా ఉన్నాయి. అప్పుడు పోయి కమిషనర్ని అడుగుతున్నాము, వాళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు దాదాపు సంవత్సర కాలం అయింది బిల్లులు రాలేదని. నేనైతే ఇప్పుడు కాంట్రాక్టర్గా పని చేయడం లేదు. కాకపోతే కాంట్రాక్టర్ల తరఫున నేను కూడా నేను కాంట్రాక్టర్గా రెగ్యులర్ కాంట్రాక్టర్గా ఉన్నాను కాబట్టి వచ్చి మాట్లాడుతున్నా. మాకు సంవత్సర కాలం నుంచి మా తోటి కాంట్రాక్టర్లకు అందరికీ బిల్లులు రానందున మేము కమిషనర్ గారిని కలిసి ఒక అర్జీ ఇచ్చినాము. అర్జీ ఇచ్చి మాకు బిల్లులు తొందరగా రాని పక్షంలో కాంట్రాక్టర్లు చాలా నిరవధిక సమ్మె చేస్తామని కూడా చెప్తున్నాము. తర్వాత కూడా ఇంకా ఇబ్బంది జరిగితే ఆత్మహత్యలు చేసుకునే చేసుకుంటాము. మాకు బిల్లులు రాని పక్షంలో భార్య పిల్లలము చాలా ఇబ్బంది పడుతున్నాము.
దాదాపు ఇరవై ఐదు కోట్లు
దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు బిల్లులు కాంట్రాక్టర్లకు రావాల్సి ఉన్నది.
బిల్లు బిల్లులు పెండింగ్ ఉన్నాయి.
తర్వాత చిన్న కాంట్రాక్టర్లు లక్ష, మూడు లక్షలు, రెండు లక్షలు రావాల్సిన వాళ్ళు ఉన్నారు, పది లక్షలు రావాల్సిన వాళ్ళు ఉన్నారు, కోటి రూపాయలు రావాల్సిన వాళ్ళు ఉన్నారు. చాలా మంది వీళ్ళందరికీ తొందరగా బిల్లులు ఇచ్చి మా కాంట్రాక్టర్ల భార్యా పిల్లలను, మా సంసారాలను కాపాడవలసిందిగా కోరుతున్నాం.